ఫార్టీ నడుం loose forty and chest loose forty four అండి. సో ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా పెట్టాలో తెలియట్లేదా? సో ఏ బ్లౌజ్కైనా కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చిన్న పాయింట్తో అయితే మనము డాట్స్ అయితే పెట్టుకోవచ్చు. సో చిన్న సైజు బ్లౌజులకైతే రెండు ముప్పావు నుండి రెండున్నరకైతే పెడతాం కదండి. అదే పెద్ద సైజు బ్లౌజ్కి అయితే మూడు ఇంచుల నుంచి మూడు ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మూడు ఇంచుల నుంచి రెండున్నర ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకొని అయితే మెయిన్ పార్ట్ డాట్ అయితే గీసుకోవాలండి. సో మనకి మిగిలిన ఈ మో హుక్స్ పట్టు సైడు, చంక పట్టు సైడు, అలాగే మనకి ఫోర్త్ డాట్ వచ్చేసి అయితే సేమే ఉంటుంది. మనకి ఇలా సై పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు మెయిన్ డాట్ దగ్గర లెంత్ అండ్ మనకి హామ్ లూజ్ లెంత్ ఒకటి పెరుగుతుందండి. ఏ సైజు వరకు ఎక్కడ చేంజ్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుందో అనేది తెలిస్తే చాలండి.